బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సాయినగర్ కాలనీ అసోసియేషన్ మరియు స్థానిక కార్పొరేటర్ పెద్దబావి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో కాలనీలోని పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గణనాథుని పూజ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి మహేశ్వరం MLA sabitha Indra Reddy. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ గణనాథుడు ఆటంకాలు లేని ఆనందమయ జీవితాన్ని ప్రజలకు అనుగ్రహించాలని కోరారు. అనంతరం స్థానిక కార్పొరేటర్ పెద్దబావి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మా కాలనీకి వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొన్నందుకు మా కాలనీ వారి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, కార్పొరేటర్లు, అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
భక్తి వీధిలో మాత్రమే వేయగలరు. భక్తులు గమని భోజనం చేసిన తర్వాత ఒకటయ్యారు. ఏమనుకోకండి, ఒకేసారి క్రౌడ్ మేడం రావడం వల్ల కొంచెం షెడ్యూల్ లేట్ అయింది.
రామ్నాడా అటు వెనక పో.
గౌరవనీయ గౌరవనీయ గౌరవ ఎమ్మెల్యే శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారికి ధన్యవాదాలు. అలాగే
వస్తాను, ఒక వన్ అవర్ ఉంటానమ్మా. ఇంకొక నాలుగైదు వినాయకులు ఉన్నారు, వెళ్ళేసి మళ్ళీ వస్తాను ఒక గంట సేపు.
ఇటు ఇటు.
తప్పకుండా అలాంటి ఆశీర్వాదాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్న భగవంతుడి దగ్గర నుండి ఆశీర్వదిస్తున్న నమ్మకం, విశ్వాసం. మరొకసారి మీ అందరికీ కూడా, చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళ కెరియర్, వాళ్ళ కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని, ఖచ్చితంగా మీ కుటుంబంలో మీకు అందరికి కూడా మంచి జరగాలని, అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. జై గణేష్.
మీరు ఇచ్చిన మాట ప్రకారం రోడ్స్ కానీ డ్రైనేజ్.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు మా మీ కార్పొరేటర్ నిరంతరం మీ మధ్యలో ఉంటాడు. మీకోసము ఉదయం లేచి పరిగె శ్రీనివాస్ రెడ్డి గారికి, పెద్దవాడు శ్రీనివాస్ రెడ్డి గారికి, గౌరవ కార్పొరేటర్స్ అందరు నాతో వచ్చిన ఉదయం నుండి వారందరికీ కూడా, అందరికీ ముఖ్యంగా కాలనీలో ఉన్న గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులకి, కాలనీ కమిటీకి, కాలనీ అసోసియేషన్ అధ్యక్షులతో పాటు కాలనీలో ఉన్న కమిటీ వాళ్ళందరికీ, కాలనీ వాసులకి, మా మహిళా సోదరిమణులకి, మా అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా నమస్కారాలు. చాలా సంతోషం. ఆ వినాయకుడు ఎలాంటి విఘ్నాలు లేకుండా మీరు కోరుకున్న కోరికలు నెరవేరేటట్టు, మీకు ఎలాంటి ఆటంకాలు రాకుండా సంపూర్ణంగా ఆశీర్వదించాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కూడా కోరుతూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మొన్న ఎన్నికల్లో కూడా మీరందరూ నాకు గొప్ప విజయాన్ని చేకూర్చారు. మీ అందరి సహకారం, భగవంతుడి ఆశీర్వాదంతో మరొకసారి ఎమ్మెల్యేగా సేవ చేసే అవకాశం నాకు దొరికింది. మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పేరు పేరున. నేను కూడా దేవుణ్ణి అదే మొక్కుకుంటున్నా. ఈ నాలుగు సంవత్సరాలు నా నియోజకవర్గంలో అభివృద్ధికి ఎలాంటి అనే భగవంతుని కోరుతా ఉన్నాను నా నియోజకవర్గంలో. Thank you so much.